సివిఆర్ ఓం ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాసం పవిత్రమైన మాసం. పావన నది స్నానాలతో, తీర్థయాత్రలతో, శివ దామోదర ప్రత్యేక పూజలతో ఊరువాడ భక్తి పారవర్షంతో మోక్ష మార్గంలో తరిస్తుంటారు. హరిహరుల క్షేత్రాలు భక్తజన సంద్రంతో అలరారుతాయి. ఈ కార్తీక మాస పర్వదినాల శుభ సమయంలో ఆచరించవలసిన పూజా నియమాలు, వ్రత విధుల గురించి తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ రొంపిచర్ల యోగానంద లక్ష్మీ నరసింహాచార్యులు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమో నమః.
గురుగారు, కార్యక్రమాన్ని మంచి శ్లోకంతో ప్రారంభిద్దాం.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. వల్లభి శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క పాదపద్మం నమస్కారం చేసి కార్యక్రమం ప్రారంభం చేద్దామమ్మా.
అయితే గురుగారు, కార్తీక మాసం అనగానే ఎంతో పవిత్రమైన మాసంగా కూడా అందరూ భావిస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో కార్తీక మాసంలో మనం ఆచరించవలసిన నియమాలు ఏంటి తెలియజేస్తారు?
కార్తీక మాసం మనకు చైత్రం నుండి ఫాల్గుణ మాసం వరకు ఉన్నటువంటి 12 మాసాల్లో 8వ మాసంగా తెలుగు మాసంగా చెబుతారు కార్తీక మాసాన్ని. ఈ కార్తీక మాసం ఎక్కువ మంది మిగతా మాఘమాసాలు వైశాఖ మాసం కన్నా కూడాను కార్తీక మాసం అనేటువంటిది ఎక్కువ మంది ప్రజలు ఈ యొక్క మాసాన్ని చాలా పుణ్య కార్యక్రమమైనటువంటి నదీ స్నానంగా కానీ, దానంలో పనికొచ్చేటువంటి యొక్క మాసంగా కానీ, అర్చనాది కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి దానిగా కానీ, దీపారాధన కూడా ఈ కార్తీక మాసంలో ప్రతి వాళ్ళు ఎక్కువ శాతం చేస్తారు ఎక్కువ. అయితే ఉత్తమమైనటువంటి మాసాల్లో కార్తీక మాసం కూడా ఒకటి. ఈ కార్తీక మాసంలో స్నానము, దానము, తదుపరి దీపారాధన మూడు ఈ యొక్క కార్తీక మాసం ఒక్కదానికి మాత్రమే చెప్పబడి ఉంది. తర్వాత విశేషంగా ఈశ్వర ఆరాధన అంటే పరమేశ్వరుని యొక్క ఆరాధన అనేటువంటిది ఈ కార్తీక మాసంలో విశేషంగా చెప్పబడినటువంటిది. వేరే మాసాల్లో ఈ పరమేశ్వరుడికి అంత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ కూడాను కార్తీక మాసంలో ఎక్కువ మంది ప్రజలు ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క ఆరాధన, పరమేశ్వరుడి యొక్క ఆయన యొక్క ప్రీత్యర్థం నక్తాలు అంటే ఉదయం పూట భోజనం చేయకుండా రాత్రిపూట నక్షత్రాలు వచ్చిన తర్వాత భోజనం చేయటం అనేటువంటిది నక్తాలుగా చేస్తాడు. అన్నీ ఎక్కువ మంది ఆచరించి చేసేటువంటిది కార్తీక మాసం. అందుకని చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగిన మాసాల్లో కార్తీక మాసం ఒకటి.
అయితే గురుగారు, ముఖ్యంగా మనం కార్తీక మాసంలో ఏ ఏ దానాలు చేస్తే మనకు శుభ ఫలితాలు కలిగిస్తాయంటారు?
ఈ కార్తీక మాసంలో అమ్మ వైశాఖ మాసం జలదానానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. అట్లాగే కార్తీక మాసంలో దీపదానానికి ప్రాముఖ్యత ఇచ్చారు.
విశేషం ఏంటంటే అజ్ఞానంధకారం. ప్రజలందరూ కూడా ఇవాళ లక్షల లక్షలు పెట్టి చదువుకోవటం కానీ, లక్షల లక్షలు వెచ్చించి చదివించడం కానీ చేస్తున్నారు. వీటిలో జ్ఞానవంతమైనటువంటిది, సంస్కారవంతమైనటువంటి చదువు అనేటువంటి చాలా తక్కువ. అయితే ఒక 10 రూపాయల సంవత్సరం పూర్తిగా ఫీజు 10 రూపాయలు చెల్లించినటువంటి రోజుల్లో దాంట్లో జ్ఞానం అనేటువంటిది ఉంది, సంస్కారవంతమైనటువంటిది ఉంది. చిన్న ఉదాహరణ ఒకటి చెబుతాను. పూర్వం రోజుల్లో ఒక 20 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం స్కూల్లో ఒక కాపీ పుస్తకం అంటే ఏర్పాటు చేసేవాళ్ళు. చేసి తల్లిని మించిన దైవం లేదు అని పైన రాసి ఉంటే దాన్ని కింద ఒక 20 లైన్లు ఉంటే రోజు రాసుకున్నాం అనేవాడు. ఆ విధంగా రాసుకొని వచ్చేటప్పుడు ఏదన్నా ఒక తలకట్టు కానీ దీర్ఘం కానీ పొరపాటున కనుక ఈ 10 లైన్లో ఏ ఒక్క లైన్లో రాసినప్పటికి కూడాను అది మళ్ళీ కొట్టేసి మళ్ళీ తెల్లారి పొద్దున్నే మళ్ళీ రాయాలి అనేటువంటి నిబంధన పెట్టేవాడు. కానీ ఇన్ని లక్షలు వెచ్చించినటువంటి యొక్క చదువుల్లో వెచ్చించి తల్లిదండ్రులు చెప్పించేటువంటి పిల్లలకు చెప్పించేటువంటి చదువులో కానీ, లేదా వీళ్ళే వీళ్ళు చదువుని ఎంచుకొని ఈ విద్య అయితే నాకు బాగుంటుంది అనేటువంటిది ఎంచుకునేటువంటి యొక్క విద్యలో కానీ ఇలాంటి సంస్కారవంతమైనటువంటిది జ్ఞానవంతమైనటువంటిది లేదు. అయితే 86 కోట్ల జీవరాశుల్లో పరమ జ్ఞానం కలిగినటువంటి వాడు మానవుడు ఒక్కడే. ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది మంచి, ఇది చెడు. ఈ చెడు చేస్తేనే దాని ఫలితాన్ని మనమే అనుభవిస్తాం, మంచి చేస్తే దాని యొక్క ఫలితాన్ని కూడా మనమే అనుభవిస్తాం అనేటువంటి యొక్క జ్ఞాన సంపన్నమైనటువంటి యొక్క జీవి యొక్క మానవుడు మాత్రమే. ఆ జ్ఞానం అనేటువంటిది ఇప్పుడు లేదు, చాలా తక్కువైపోయింది. కళాశాలలు అభివృద్ధి చెందినాయి, రకరకాలైనటువంటి యొక్క పాఠశాలలు కానీ కళాశాలలు కానీ చదువుకునేటువంటి యొక్క ఆ సెంటర్స్ కానీ ఎక్కువగా ఉన్నాయి. కానీ జ్ఞానవంతమైనటువంటి చదువు అనేటువంటిది లేదు, కొదవైపోయింది. అయితే జ్ఞానవంతమైన చదువు లేకపోవడం కారణం చేతనే ఇన్ని రకాలైన నేర ప్రవృత్తికి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ జరుగుతుంది. సభ్య సమాజంలో ఆడది ఒంటరిగా వెళ్ళటం కానీ, కనీసం మగవాళ్ళు కూడా ఒంటరిగా వెళ్ళలేనటువంటి పరిస్థితి. అంటే రకరకాలైనటువంటి యొక్క నేర ప్రవృత్తి కలిగినటువంటి సమాజం ఉంది కాబట్టి ఆ అజ్ఞానం అనేటువంటిది లేక ఉండటం చేత ఇలాంటి పరిస్థితి ఏర్పడింది.